హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఇది స్పేస్ సిల్క్ కదా, స్పేస్ సిల్క్లో పట్టు అండి. చాలా లైట్ వెయిట్ వస్తుంది. అసలు క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఇవి డ్యామేజ్ కాదు, మిక్స్లో వచ్చాయి. అయితే ఇవి ఓపెన్ చేసి చూపించక్కర్లేదండి. శారీ బ్లౌజు బ్లౌజ్ కూడా వస్తుంది, కానీ వీటికి ఆపోజిట్ బ్లౌజ్ వేసుకుంటేనే అందంగా ఉంటుందండి. శారీ ఏది ఓపెన్ చేయను, ఇలాగే చూపిస్తాను చూడండి. ఇది స్పేస్ సిల్క్ పట్టు, చాలా లైట్ వెయిట్. వీటికి కట్ వర్క్ చేయించుకున్నా కూడా సూపర్ ఉంటుంది. కలర్స్ అన్నీ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి,
ఛార్జింగ్ అయిపోయింది.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. నేను ఇలాగే పెడతాను, మెల్లిగా పెడతాను. పిక్ పెట్టండి, మీకు ఏదైనా కావాలి అంటే పిక్ పెట్టుకోండి. అవి ఉందా లేదా నేను చెప్తాను. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఎలా వస్తుంది. ఓకే, ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుందండి క్వాలిటీ అయితే. అది లైట్ కలరు, ఇది థిక్ కలరు, చాలా బాగుంటుందండి. స్పేస్ పట్టు అనమాట ఇది. చాలా అసలు కడితే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి ఇవి మాత్రం. ఓకే, వీటి కాస్ట్ వచ్చేసరికి ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇలాగే కలర్స్ వేస్తాను, మీకు నచ్చినవి తీసుకోండి. ఓకేనా? ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి మంచి కలర్స్ అండి. క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఫ్యాబ్రిక్ అండి. ఓకే, ప్రతి శారీ కూడా చాలా బాగుంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ అండి. టూ కట్స్ అమ్మట్లేదని, ఇంతకంటే ఎక్కువ రేట్ అమ్ముతున్నారండి టూ కట్స్. ఓకే, ఇది వచ్చాడా
ఆటోనా? ఆటోనా?
సాయి?
యాడికి?
మామూలుగా వెళ్తే సరుకుంది. వర్క్ చీరలు ఇంకా ఉన్నాయి అక్కడ, కాటన్ ఉన్నాయి అక్కడ.
అక్కడ తెమ్మని.
తెస్తున్నా. చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. సూపర్ ఉంది కదా ఫ్యాబ్రిక్, చాలా బాగుందండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. స్పేస్ పట్టు సూపర్ క్వాలిటీ. మెహందీ గ్రీన్ అండి. ఇది గోల్డ్ కలర్లా ఉంటుంది. ఇది టూ రెండు కలర్స్ లాగా మెరుస్తుంది చూడండి, purple colour and sky blue మెరుస్తుంది కదా భలేగా, చాలా బాగుంటుందండి. ప్లెయిన్ శారీస్, బ్లౌజ్ కూడా వస్తుంది, కానీ మీరు వితౌట్ బ్లౌజ్ అదేంటి డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా హైలైటేనండి, నిజంగా చెప్తున్నా, చాలా బాగుంటాయి ఇవి, కడితే సూపర్ ఉంటాయండి. చాలా బాగున్నాయి కదా కలర్స్ అన్నీ చాలా బాగుంటాయండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ప్లెయిన్ శారీస్ కావాలి అనుకుంటే మాత్రం ఇట్టే బుక్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ ఎక్సలెంట్, మంచి పర్పుల్. అయితే ఇదిగోండి, దీనికి ఏదో ఇలా కొంచెం అది కనపడదు, ఏదో ఒక రౌంత కలర్ అంటుకున్నట్టుగా అనిపిస్తుంది. అది లాంగ్ ఫ్రాకులకైతే కనపడదు, అసలు అలా ఏమి ఉండవండి, దీనికి ఒక్కదానికి కనపడుతుంది అంతే. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిసారి కూడా ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పర్పుల్ దానికైతే అక్కడక్కడ మరక ఉంది, చిన్న మరకలే. అది ఓకే అయినా కూడా అది అలా ఉన్నా కూడా పర్లేదు అనుకుంటే మాత్రం వచ్చారా అనుకుంటే మాత్రం బుకింగ్ చేసుకోండి. వచ్చాక అలా ఉంది ఇలా ఉంది అనుకోవద్దు. శారీ అయితే చాలా బాగుంది. ఎవరు
గాజులు తీసుకురా, గాజులు తీసుకురావండి.
తలుపులు లేకుండా
చూస్తే అక్కడ బ్లూ ఉందని చూసుకుంటా ఉండిపోస్తుంది.
ప్లెయిన్ ఉంది, ప్లెయిన్ ఉంది.
శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుందండి. చాలా బాగుంది. ఓన్లీ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, ఓకేనా? చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. ఓకే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో వస్తాయి. ఓకే, తీగ తీగ తీగ. Thank you అండి.